ఈరోజు మన రాయచూట్టు పట్టణంలో మన సీనియర్ టీడీపీ నాయకులు పాషా అన్న గారు ఇక్కడ వాళ్ళ ఇంటి చేయడం జరిగింది దాంతోపాటు రాయచూట్లో ఉన్న మైనారిటీ నాయకులు మరియు మన తెలుగు సోదరులు కలిసి ఇప్పుడు పార్టీలో కొన్ని చేరడం జరిగింది క్రియాశీలకంగా రోజు నుంచి మనమందరం మేమందరం కలిసి కలిసి కలిసికట్టుగా పనిచేసేదానికి ఇక్కడ మేమందరం ఒక ప్రతిజ్ఞ పొందాము అలాగే ఈ రాయచూట్ పట్టణంలో ఏదైనా సరే ఇంకో విషయం చెప్పాలి దలుచుకుంది గమని గారు పట్టణంలో కొద్ది అభివృద్ధి నేర్చుకోని ప్రాంతాలు ఉన్నాయంటే అవి చాలా మటుకు మన మైనార్టీ సోదరుల్లో నివసించే ప్రాంతాలే ఈ గత పదహైదు నెలల్లోనే ఏదో చేద్దామని మనం ముందుకు అడుగు వేస్తున్నా కూడా ప్రతి అడుగులో కూడా ఆటంకాలు ఎదురవుతున్నాయి అది ఎందుకంటే బలమైన నాయకత్వం మనకు వార్డుల్లో ఉన్నా కూడా మనం సమిష్టిగా అందరినీ కలుపుకొని పోలేక కొన్ని విషయాల్లో వెనకబడ్డామనేది మేము ఇప్పుడు కూడా గ్రహించాము దానికి మన పార్టీలో ఉన్న క్రియాశీలకంగా ఉన్న నాయకులందరూ పాత తరం నాయకులందరినీ కలుపుకట్టుగా తీసుకొని ఈరోజు ఒక్కరొక్కరుగా మళ్ళీ క్రియాశీలకంగా ఉండేదానికి ఈరోజు ఇలాంటి సమావేశాలు ఎంతో ఉపయోగపడతాయి ఈరోజు చాలా సంతోషాన్ని ఇచ్చింది ఎందుకంటే ఇక్కడ ఉన్న రాయచీట్లో ఉన్న చాలామంది పెద్దలు టీడీపీకి పూర్వం ముప్పై నలభై ఏళ్ళ నుంచి పోరాడుతున్న వారు కూడా ఇప్పుడు ముందుకొచ్చి ముందుకు వచ్చి రాబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కానీ లోకల్ పార్టీ ఎలక్షన్లో కానీ మిమ్మల్ని నడిపించాలని కోరుకుంటున్నాము మా కుటుంబం తరపు నుంచి మండిపల్లి కుటుంబం తరపు నుంచి మంత్రి గారి తరపు నుంచి ఇదే మా ఆహ్వానము మరియు ఒక విషయం తెలియజేసుకోవడం ఏమనగా ఏ రోజు ఎక్కడైనా మా మా కుటుంబం మండిపల్లి కుటుంబం మైనార్టీలతో ఉన్న మాకు అనుబంధం తెలుగు వాళ్ళకంటే మైనార్టీతో ఎక్కువ అనుభవం ఉంది ఎందుకంటే మండలంలో కానీ మా గ్రా సొంత గ్రామం పడమట కోడంలో కానీ మా మా మామని పిచ్చి పిలిచుకుంటే మేము ముస్లిం సోదరులతోనే మాకెప్పుడు తెలుగు వాళ్ళు ఎలా ఉంటారో ముస్లింస్ అంతకంటే మా పండగలకంటే వాళ్ళ పండగలకే ఎక్కువ మేము అటెండ్ అయి ఉంటాం మా రాజకీయ చరిత్రలో మేము పెద్ద అయిన తర్వాత ముప్పై ఏళ్ళల్లో మా నలభై ఏళ్ళ వయసులో ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాం వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని ముందు నేను అనిపించారు ఈ రోజు మా తండ్రి గారైన ఎనభై ఐదు నుంచి మేము రాజకీయాన్ని ఫాలో అయితే వస్తున్నాము అప్పుడు కూడా నాయచూడు పట్టణంలో చాలామంది కుటుంబాలు పెద్ద పెద్ద కుటుంబాలు కూడా మమ్మల్ని ముందుండి నడిపించడంతోనే ఇన్నేళ్ల రాజకీయం ఇక్కడ కొనసాగింది మరొక్కసారి రాబోయే రోజుల్లో కూడా మన మున్సిపాలిటీలో మన తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసి ఇక్కడి నుంచి తప్పకుండా ఆ వర్గాన్ని ఖచ్చితంగా కలుపుకొని పోయి ఒక స్థాయిలో ఒక వ్యక్తిని అక్కడ నిలబెట్టడానికి కూడా మేము ఈరోజు ముందుంటాము దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి మనకున్న అన్ని వార్డులలో కూడా మనం బలోపేతానికి కృషి చేసేదానికి మీరు అందరూ తెలుగువారు వారు మైనార్టీస్ అందరూ కలిసి మా వెంట నడుస్తారని మీకు ఎల్లవేళ ఏ సమస్య ఉన్నా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఆర్ఫీస్లో ఉంటాము మేము కూడా సొంతంగా డెసిషన్ తీసుకునేది కాకుండా మీలాంటి వాళ్ళు పెద్ద వచ్చి ప్రతి ఒక్కటి మా ముందర ఉంచితో ఈ సమస్యలు ఉన్నాయి ఇవన్నీ మీ అందరితో పోల్చుకుంటే మా వయసు చాలా చిన్నది రాజకీయ అనుభవం కూడా చిన్నది కాబట్టి మీరు ముందు నుంచి క్రియాశీలకంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా చేస్తే బాగుంటుందంటే మీ సూచనలు తీసుకున్న దానికి ముందుంటాను ఈ అవకాశాన్ని ఇచ్చిన ఇక్కడ వచ్చిన ప్రజలు భాషా గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క కలిమిని ఈ అందరినీ కలిసే చేసిన మిగతా సోదరులందరికీ మరొకసారి ఇక్కడ పిలుచుకరిచి వీళ్ళందరినీ పరిచయం చేసి మన పార్టీలు ముందు క్రియాశీలకంగా ఉపయోగపడిందని మళ్ళీ ఒకసారి చెప్పిన దానికి అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుసు